హలో ఫ్రెండ్స్, నమస్తే. అమ్మల ఖాతాల్లో ఫ్రీగా లక్ష రూపాయలు పన్నెండు వందల ఇరవై ఐదు కోట్లు విడుదల చేసిన రేవంత్ సర్కార్. తెలంగాణ అమ్మాయిల తల్లిదండ్రుల గుడ్ న్యూస్. రేవంత్ సర్కార్ పన్నెండు వందల ఇరవై ఐదు కోట్లను విడుదల చేసింది. ఈ డబ్బులను అమ్మాయిల పేరెంట్స్ ఖాతాలో వేయనున్నారు. ఎందుకో తెలుసా? ఇంట్లో పెళ్ళీడు ఆడపిల్ల ఉందంటే ఆ కుటుంబానికి ఆర్థిక అవసరాలు ఉన్నట్లే. ఆడపిల్ల కట్న కానుకలు పెట్టి ఘనంగా పెళ్లి చేయాలని పేరెంట్స్ కోరుకుంటారు. కానీ చాలామంది పేదరికం కారణంగా పెళ్లి ఖర్చులను భరించలేని పరిస్థితిలో ఉంటారు. అలాంటి వారు పెళ్ళీడు ఆడపిల్లలను భారంగా భావిస్తారు. అయితే ఆడపిల్లల భారం అనే భావన తొలగించి వరంగా భావించే పరిస్థితి తీసుకొచ్చేలా కేంద్ర ప్రభుత్వాలు అనేక చర్యలు చేపట్టాయి. ఇలా తెలంగాణ ప్రభుత్వం అమలు చేస్తున్న పథకమే కళ్యాణ లక్ష్మి. తాజాగా ఈ పథకం ద్వారా వచ్చే డబ్బుల కోసం ఎదురుచూస్తున్న అమ్మాయిల తల్లిదండ్రులకు రేవంత్ సర్కార్ గుడ్ న్యూస్ చెప్పింది. ఆడపిల్ల పెళ్లి ఆ కుటుంబానికి భారం కాకుండా ప్రభుత్వం కొంత ఆర్థిక సాయం అందించేలా రూపొందించిన పథకం ఈ కళ్యాణ లక్ష్మి లేదా షాదీ ముబారక్. అమ్మాయి పెళ్లి తర్వాత తల్లిదండ్రులు ప్రభుత్వానికి దరఖాస్తు చేసుకుని లక్ష రూపాయలు పొందొచ్చు. ఇలా గత బీఆర్ఎస్ ప్రభుత్వం ఈ పథకాన్ని ప్రారంభించగా ప్రస్తుత కాంగ్రెస్ సర్కార్ కూడా కొనసాగిస్తుంది. బీఆర్ఎస్ కంటే ఓ అడుగు ముందుకేసి లక్ష రూపాయలతో పాటు పది గ్రాముల బంగారం కూడా ఇస్తామని కాంగ్రెస్ హామీ ఇచ్చింది. ఈ మేరకు ఇటీవల అసెంబ్లీ ఆమోదం పొందిన బడ్జెట్లో కళ్యాణ లక్ష్మి పథకానికి రెండు వేల నూట డెబ్బై ఐదు కోట్లను కేటాయించింది ప్రభుత్వం. తాజాగా తెలంగాణ కళ్యాణ లక్ష్మి నిధులు విడుదల చేసింది. బడ్జెట్లో కేటాయించిన నిధుల్లోంచి ఇప్పటివరకు వచ్చిన దరఖాస్తులకు సరిపడా నిధులను విడుదల చేశారు. ఇలా పన్నెండు వందల ఇరవై ఐదు పాయింట్ నాలుగు మూడు కోట్లను రేవంత్ సర్కార్ విడుదల చేసింది. తెలంగాణలో ఇప్పటివరకు అరవై ఐదు వేల ఇరవై ఆరు కళ్యాణ లక్ష్మి పథకం కోసం దరఖాస్తు చేసుకున్నారని ప్రభుత్వం తెలిపింది. ఇందులో ఈ ఆర్థిక సంవత్సరంలో అంటే ఏప్రిల్ ఒకటి రెండు వేల ఇరవై ఒకటి నాలుగు నుంచి ఇప్పటివరకు ముప్పై మూడు వేల ఐదు వందల యాభై ఎనిమిది దరఖాస్తులు వచ్చాయని తెలిపారు. ఇక గత ఆర్థిక సంవత్సరం ముగిసే నాటికి అంటే మార్చి ముప్పై ఒకటి రెండు వేల ఇరవై మూడు వరకు మరో ముప్పై ఒకటి వేల దరఖాస్తులు పెండింగ్లో ఉన్నాయి. అయితే కళ్యాణ లక్ష్మి నిధుల విడుదలపై మంత్రి పొన్నం ప్రభాకర్ హర్షం వ్యక్తం చేశారు. బడుగు బలహీన వర్గాల ఆడపిల్ల పెళ్లిళ్లకు సహాయంగా లక్షా నూట పదహారు రూపాయలు అందించడం సంతోషంగా ఉందన్నారు. ప్రభుత్వం ఆర్థిక ఇబ్బందులు ఉన్న ఆడబిడ్డల తల్లిదండ్రులపై ఆర్థిక భారం తగ్గించేందుకు పన్నెండు వందల ఇరవై ఐదు కోట్లు మంజూరు చేస్తామన్నారు. కళ్యాణ లక్ష్మి విడుదల నేపథ్యంలో C M Revanth Reddy, deputy C M Bhatti విక్రమార్కలకు మంత్రి పొన్నం ప్రభాకర్ ధన్యవాదాలు తెలిపారు. హలో ఫ్రెండ్స్, నమస్తే. అమ్మల